కూడా ఒక మోడల్ గ్రామంగా, అంటే సో ఇక్కడ కలెక్టర్ గారు వచ్చారు, దర్శనం చేసుకున్నారు. సో వాళ్ళు చెప్పినట్టు, మన పోలీస్ వారు చెప్పినట్టు చాలా మోడల్గా ఒక జాతరని జరుపుకున్నారు. అందరూ కూడా సంతోషంగా జరుపుకున్నారు, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు అని జిల్లా వాళ్ళందరికీ కూడా నేను తెలియచేయాలి. సో దాన్ని గెలిస్తే మాకు సంతోషం కదా.
రచిత చేస్తాను, కలెక్టర్ సార్ వచ్చిండు, ఫోటోలు తీస్తున్నాడు.
సో మా మనం అనుకున్న వాళ్ళు గెలవకపోతే కొద్దిగా బాధ ఉంటుంది.
సార్ సార్ వచ్చిండు, ఒక సెకండ్ ఉండు. ఈ.
దాన్ని దయచేసి మీరందరూ పాటించాలని కోరుతున్నాను. శాంతియుతంగా ఇలాంటి కార్యక్రమాలు మీరు జరుపుకోవాలి. దాదాపు మీది ఒకటే కాదు, జిల్లాలో ఒక ఇరవై ఐదు ఇరవై రెండు ఆలయాలు ఇలాంటివి ఉన్నాయి. సో వీలైతే ఈ డేట్స్ని మీరు కౌంటింగ్ తర్వాత మార్చుకోవడమా లేదా పొందారు, అంతే కదా. సో మనం ఎవరో ఒక కొత్తగా ఇది ఒకటి ఏర్పాటు అవుతుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పాటు అవుతుంది అని మనం అందరూ ఆలోచించాలి ఒకసారి. ఈ ఫలితాల్ని అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలని జిల్లా ప్రజలందరికీ కోరుతున్నాను.